ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్య విలువలను మంట కల్పిస్తూ హిట్లర్ పాలన చేస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు వల్ల ప్రజలంతా నరకయాతన అనుభవిస్తున్నారని కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ధ్వజమెత్తారు. ఏపీలోని శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలసలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర హైపవర్ కమిటీ సభ్యుడు తమ్మినేని సీతారాం నివాసంలో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. కాపు జాతిది న్యాయ పోరాటమని, ముఖ్యమంత్రి పదే పదే తుని సంఘటనను చెబుతూ ఉద్యమకారులను భయపెట్టాలని చూస్తున్నారని, ఇలాంటి తాటాకు చప్పుళ్లకు ఉద్యమం ఆగదని తేల్చి చెప్పారు. తుని ఘటనలో రైలు తగలబెట్టిన వారిలో కాపు జాతికి చెందిన వారు లేరని, ఇది జగమెరిగిన సత్యమని చెప్పారు. ఒకవేళ ఉంటే ముఖ్యమంత్రి వారిపై చర్యలు చేపట్టాలని సవాలు విసిరారు. రైతులను మోసం చేస్తున్న గజ దొంగ చంద్రబాబుని దుయ్యబట్టారు. రాష్ట్రంలో కులచిచ్చు రేపుతూ బీసీలను రెచ్చగొడుతూ రాష్ట్రంలో ప్రజల వినాశనానికి ప్రయత్నిస్తున్న చంద్రబాబు ఆటలు ఇక సాగవని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర హైపవర్ కమిటీ సభ్యుడు తమ్మినేని సీతారాం హెచ్చరించాడు. తమ జాతికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ముద్రగడ చేస్తున్న పోరాటానికి భయపడిన babu తుని ఘటనలో గూండాలతో రైళ్లు తగలబెట్టించారని విమర్శించారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నట్లు ఎంతకాలం బతికావు అన్నది కాదు, ఎలా బతికావు అన్నదే ముఖ్యం అన్న విషయాన్ని చంద్రబాబు గుర్తుంచుకోవాలని హితవు పలికారు.